అంకుల్, నీకు దండం పెడతాను అంకుల్, నన్ను లోపల పెట్టి అసలు లైఫ్ వదిలేసావు. నేను వెళ్ళకపోతే సీఎం గారిని ఆసుపత్రి నుంచి మార్చేస్తాను అంకుల్.
మార్చేయడానికి సీఎం ఏమైనా దిండుగలేబా?
సరే, నన్ను వదలవు కదూ? మారుతి
ఏమిటి అడవి రాముడులాగా?
సార్, కోతి.
ఆల్రెడీ ఒక కోతి లోపల ఉంది, ఇప్పుడు ఇది వచ్చింది. ఏంటంట?
అంకుల్, నా కోతిని తక్కువ అంచనా వేయకు. నన్ను వదలకపోతే బాంబేస్తుంది.
కోతి బాంబు ఏది వేయమను?
మారుతి, జస్ట్ శాంపిల్ చూపించు.
సార్ వదిలేద్దాం సార్, లేకపోతే కోతి పోలీస్ స్టేషన్ పెయింట్ చేస్తుంది సార్.
అంకుల్, ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. దాని సంచిలో ఇంకో పెద్ద బాంబు ఉంది. అది గాని బయటికి తీసిందంటే పోలీస్ స్టేషన్ మొత్తం
అమ్మో సార్, పెద్ద బాబు తీస్తుందేమో సార్.
మీరంతా బయటికి వెళ్ళండి. కోతిని ఎలా ట్యాకిల్ చేయాలో నేను చూసుకుంటా.
Thank you sir.
Bomb bar నుంచి పోలీస్ స్టేషన్ ని కాపాడా, నాకు ప్రమోషన్ ఖాయం.
సార్, అతను పారిపోయాడు సార్.
పారిపోయాడా? ఎలా?
వంకాయ మీ చేతిలో పెట్టి.
వంకాయ?
Yes, D C P here.
నేను పివి ప్రేమచంద్ర మాట్లాడుతున్నాను సార్. నాని తప్పించుకు పారిపోయాడు సార్.
What? హత్యా నేరం మీద ఉన్న నాని పారిపోయాడా?
కుక్క కోతి బాంబులేసి తీసుకుపోయింది సార్.
రామాయణం సీరియల్ చెబుతున్నావా?
Real story sir.
Shut up! నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తున్నా. బంధు ప్రీతితో వాడిని వదిలేసావని నిన్ను బొక్కలో దోస్తా.
అర్థమైంది అర్థమైంది. మీరు వచ్చే వరకు నేను ఎందుకుంటాను సార్, షార్ట్ కట్ లో పారిపోతా.
Hello hello hello.
సిగ్గులేదు, లాకప్ లోనే వాడిని చంపేమంటే దద్దమ్మలాగా పారిపోయిట్టు చేస్తారా? పాదరబా.
ప్రేమ్చంద్ పిచ్చోడు, వాడికి అప్పచెప్పి రావడం తప్పైపోయింది.
పారిపోయిన నానిగాడు హాస్పిటల్కి వెళ్ళి ముఖ్యమంత్రికి నిజం చెప్పే లోపు మనం బ్రహ్మాన్ని అతని స్థానంలో పెట్టాలి.
వీరు మా పర్సనల్ రిక్వెస్ట్ మీద సీఎం గారి ట్రీట్మెంట్ కోసం ఢిల్లీ నుంచి వచ్చిన స్పెషలిస్ట్ డాక్టర్ చెరియన్ గారు.
ఓ రమేష్, డాక్టర్ గారిని లోపల తీసుకెళ్ళి.
Yes sir.
Thank you.
Hello sir.
Hello.
Ramesh, నీకు ఫోను.
Thank you sir.
ఏమిటి, ముఖ్యమంత్రి గారిని మార్చేస్తున్నారా?
అవును సార్, ఆ గ్రూప్ అంతా ఈ హాస్పిటల్లో ఉన్నారు.
Is it?
అవును sir.
Come on. Okay okay, allow him. Sir, ఈ హాస్పిటల్ ఏదో ఘోరం జరగబోతుంది సార్. అవును సార్.
మీ ఇద్దరు కాస్త బయటికి వెళ్ళండి.
నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను తలిపేసేస్తాను.
సార్ నన్ను గుర్తుపట్టారా సార్? నేను సార్ నానిని. సార్, మీ భార్యను కొడుకుని చెప్పిన హంతకులు ఇప్పుడు మనిషికి ప్లాస్టిక్ సర్జరీ చేసి మీ స్థానాలు పడాలని చూస్తున్నారు సార్. మా బావను కూడా ఎక్కడో దాచారు సార్. వాళ్ళంతా
నాని, నువ్వు రావడం కాస్త లేట్ అయింది నాన్న. ముఖ్యమంత్రి మారిపోయి చాలా సేపు.
సార్, నేను నానిని పోలీస్ స్టేషన్ పారిపోవడం చేసిన తప్పే, కానీ లోపల డూప్లికేట్ సీఎం ఉన్నాడు, అరెస్ట్ చేయండి సార్.
వాడు డూప్లికేట్ అని నాకు తెలుసు, కానీ నేను వాళ్ళ మనిషినని నీకు తెలీదురా.
మారుతి, పోనీ.
ఎవరు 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 ఎవరు? ఒరే ప్రేమ్, నువ్వా? ఏమిటో ఇలా అర్ధరాత్రులు దొంగలాగా కిటికీలోంచి వచ్చావు?
ఏం చేయరా, నీ మేనల్లుడు నా బతుకులోని అన్ని తలుపులు మూసేశాడు. కిటికీ ఒకటే మిగిలింది. అటు కొంపకి పోలేను, ఇటు పోలీస్ స్టేషన్కి పోలేను. నా బతుకు సర్వనాశనం చేసేశాడు రా, సర్వనాశనం చేసేశాడు.
ఏం చేశాడు రా?
అవును, ఏం చేశాడు?
ఓరిని మతిమరుపు పండ, నా మేనల్లుడు ఏదో చేశాడు నా కదరా.
ఆ నా పోలీస్ లాకప్ నుంచి మాయ చేసి పారిపోయాడు. ఆ డీసీపీ ఏమో నన్ను అరెస్ట్ చేస్తానంటున్నాడు.
సార్, డీసీపీ గారు వచ్చారు.
Search, go this side.
ఏమిటండి మా ఇంట్లో ఎవరో దొంగలు ఉన్నట్టు అర్ధరాత్రి వచ్చి సెర్చ్ చేస్తున్నారు? ఏమిటి దౌర్జన్యం?
ఆ దౌర్జన్యమే. నీ మేనల్లుడు జైల్లోంచి పారిపోయాడు. వాడికి మా పిచ్చి వేదవ ప్రేమచంద్ గారు సహాయం చేశాడు. వాళ్ళిద్దరూ నీ ఇంట్లో ఉంటారని సెర్చ్ చేయడానికి వచ్చాం.
మా ఇంట్లో ఎందుకుంటారండి? ఉంటే నేనే పోలీసులు ఫోన్ చేసి పట్టిస్తా కదా.
Sir tea.
ఏమైంది?
ఏమీ లేదండి, రాత్రి తెల్లవారులు ఎవరో ముసుగు వేషాల్లో వచ్చినట్టు పీడకలు వచ్చి మొహం అంతా పీకిపోయిందండి.
అందుకే టీ తాగితే
లోపలకు పోరా గాడిద.
ఎవరు గాడిద?
నువ్వే. నేనండి కాదండి, మా మేనల్లుడండి.
కొంచెం టీ.
లోపలకు పోరా ఉంటుంటే నాకు టీ వద్దు పోరా. నేను అసలు టీ తాగనండి. I don't like tea.
ఈ అబద్ధాలే చెప్పకూడదు మరి.
చెప్పు తీసుకొడతాను మిమ్మల్ని కాదండి, వాడండి. నువ్వు లోపల పోరా పో.
సార్, ఎవరు లేరు సార్.
నేను చెప్పాను కదండి మా ఇంట్లో ఎవరూ లేరని. నేను క్యారెక్టర్ ఉన్న మనిషినండి, ఎప్పుడు అబద్ధం ఆడను. మీతో ఒక విషయం చెప్తానండి, రండి. మా మేనల్లుడు అబద్ధాలాడతాడు, అల్లరిచిల్లరగా తిరుగుతాడే తప్ప నేరాలు చేయడండి. వాడు మీకు ఎక్కడైనా కనిపిస్తే తీసుకొచ్చి నాకు అప్పగించండి, నేను మీకు తృణమో పడమో ముట్ట చెప్తాను.
ఏయ్, నేనేమన్నా అమ్మి అమ్మిగాడిని అనుకున్నావా?
విచిత్రంగా ఉందే, మీ ఫేస్ వస్తుంటే పచ్చి లంచగొండలా కనపడుతున్నారు.
Shut up.
Sir.
టి ఓ. అవును, నేను ఈ బట్టల వేషం ఎందుకు వేశాను?
ఈ ఇద్దరు కానిస్టేబుల్స్ మీ ఇంట్లో ఇరవై నాలుగు గంటలు కాపలా ఉంటారు.
పద.
ఏయ్, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? మిమ్మల్ని
ఇక్కడికి. రే, చుట్టూ మన మనుషుల్ని కాపలా పెట్టండి. పక్షి ఈక కూడా ఇక్కడ వాలటానికి వీల్లేదు.
పిల్లలిద్దరూ ముత్యాలా తిరుగుతూ ఉంటే ఇల్లంతా కళకళలాడుతూ ఉండేది. అడ్డమైన చివాట్లు పెట్టి వాళ్ళ ఇంట్లో వెళ్ళగొట్టేశావు. ఇప్పుడు ఎవరు తిడతావరా? తిట్టు.
మాకు మంచి ఐడియా వచ్చింది అంకుల్. చంటి ఎక్కడున్నా ఇంటికి రావాలంటే ఈ మ్యాటర్ అన్ని పేపర్స్ ప్రింట్ చేయించాలి. పట్టించిన వాళ్ళకి పదివేలు బహుమతి అని కూడా ప్రకటిద్దాం అంకుల్. పదివేలకి ఈ రోజుల్లో ఒక బీరువా కూడా రాదు.
పోనీ యాభై వేల రాసి పేపర్కి ఇచ్చేయండి.
వాడు బతుకుంటే కదా పదివేలు ఇచ్చినా యాభై వేలు ఇచ్చినా రావటానికి.
పోలీసులు ముఖ్యమంత్రి మార్చేస్తున్నారు. పోలీసులు నాని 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 నాని.
లక్ష్మి, బాబు గారికి తెలుగు వచ్చింది రాయే రా.
నేను ఇక్కడికి
మేమే తీసుకొచ్చాం బాబు. పాత బండి బంగ్లా కాడ మీరు స్పృహలో ఎక్కడో పడుంటే మేమే తీసుకొచ్చాం. అవును బాబు, చేతిలో గుండు దిగింది. నేను ఆకుపసరు పోస్తున్నాను, ఇప్పుడు నవ్వైపోయిందిలే.
అవును బాబు, నిన్నెవరు కాల్చారు?
టైం ఫినిష్ అయిన వాడికి వాచి దేనికి, బతకనోడికి బంగారం దేనికి?
ఏరా, నీకు చైన్ వాచ్ కావాలా? ఇదిగో నా షర్ట్ కూడా వేసుకో, వేసుకో, కమాన్ వేసుకో, కమాన్ వేసుకో, కమాన్. ఇప్పుడు పరిగెత్తు, రన్ రన్.
ఏమన్నా గ్యాప్ వచ్చిందా బాబు?
నాకు ప్రాణం పోసి కాపాడినందుకు చాలా thanks. నేను వెంటనే హైదరాబాద్ వెళ్ళాలి.
అదేంటి బాబు?
వస్తాను.